హాయ్ అండి, welcome back to our channel. చూస్తున్నారు కదండి, ఇలా మీలో ఎవరికైనా బ్లౌజ్ కటింగ్ చేస్తే ఇదిగోండి చంక దగ్గర ఇట్లా ముడతలు వస్తున్నాయా? అయితే ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చంక దగ్గర ముడతలు రాకుండా బ్లౌజు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఫస్ట్ అయితే మనం లైనింగ్ని లైనింగ్ అయినా లేదా రూబీ బ్లౌజ్ అయినా సరే, సింగిల్ బ్లౌజ్ అయినా మనం అయితే ఫస్ట్ ఇలా ఒక ఫోల్డింగ్ ఉంటుంది, ఆ ఫోల్డింగ్ మీద మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే మీరు హ్యాండ్స్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, బ్లౌజు లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్తో బ్లౌజ్కి హ్యాండ్స్ ఎంత హైట్ ఉన్నాయనేది మనం మెజర్మెంట్స్ ఇలా టేప్తో పెట్టేసి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇది ఎంత అనేది ఇంపార్టెంట్ కాదు, మీరు ఈ మీరు హైట్ ఎంత బ్లౌజు హ్యాండ్స్కి ఎంత అయితే హైట్ పెట్టుకుంటారో అంత ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. అంటే ఫస్ట్ మనం ఈ ఫోల్డింగ్ మీద ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. అడ్జస్ట్ అనేది ఇక్కడ కరెక్ట్గా కట్ చేసేసుకోండి ఫస్ట్, ఓకేనా? ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ఇక్కడ స్టిచ్చింగ్ కోసం మనం నేను ఇక్కడ పైపింగ్ వేస్తాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నానండి. మీరు లేదు హెమ్మింగ్ పట్టి ఇలా పెట్టేసేయాలి అంటే కనుక వన్ ఇంచ్ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. హైట్ ఎంత ఉంది? ఎయిట్ ఇంచెస్ అనుకోండి. ఇక్కడ ఈ బ్లౌజ్కి ఎయిట్ ఇంచెస్ ఉన్నాయి. ఎయిట్ ఇంచెస్ ఇట్లా మార్కింగ్ వేసిన తర్వాత ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మళ్ళీ మార్క్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇలా హైట్ ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ చూసారు కదా, నేను ఇక్కడ తక్కువ వేసాను, వన్ సైడ్ ఎక్కువ వేసాను, వన్ సైడ్ తక్కువ వేసాను. ఎందుకంటే మనకి ఆర్మ్ లూజ్ అనేది ఇక్కడ కరెక్ట్గా సరిపోదు కాబట్టి చంక దగ్గర ఎంత లూజ్ ఉందనేది మనం పెట్టేసి మార్క్ చేయాలి కాబట్టి ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇది ఆర్మ్ లూజు చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే మనకి సరిపోతుందో లేదో చెక్ చేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కూడా మనకి కావాలి ఇక్కడ, కాబట్టి వన్ సైడు జాయింట్ పడుతుంది. ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ కోసం three and half inches mark చేసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి. మీరు పెద్ద సైజు బ్లౌజు చిన్న సైజు బ్లౌజ్ సైజుని బట్టి మనం ఇక్కడ చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? Three and half inches marking వేసిన తర్వాత ఈ నైన్ ఇంచెస్ని ఈ ఫోల్డింగ్ దగ్గర నుండి ఈ కింద లైన్ మీదకి పెట్టేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇప్పుడు మనం ఇక్కడ ఈ ఫోల్డింగ్ దగ్గర నుండి ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇది సైజుని బట్టి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఈ వన్ అండ్ హాఫ్ దగ్గర నుండి ఇక్కడ మీకు కరువు మార్కింగ్ రాకపోతే కనుక ఇదిగోండి ఆర్మ్ లూజు ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుండి వెనక వైపుకి ఇలా లోపల వైపుకి ఓ ముప్పావు ఇంచు మార్క్ చేసుకోండి. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ కరువు స్కేల్తో ఈ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ నుండి ఇక్కడికి ఇక్కడ మార్క్ మార్కింగ్ దగ్గరికి ఈ టూ మార్కింగ్స్ని కలుపుకుంటూ ఇలా కరువు స్కేల్తో కరువు మార్కింగ్ వేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇలా ఈ విధంగా ఇప్పుడు ఈ స్కేల్ ఇటువైపుకు తిప్పేసేసి ఇక్కడ చిన్న కరువు మార్క్ చేస్తే మనకి హ్యాండ్ కరువు అనేది రాని వారు కూడా చాలా ఈజీగా హ్యాండ్ కరువు మార్కింగ్ వేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ ఇలా టూ ఇంచెస్ అంటే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ వేసి ఇక్కడ నుండి ఇక్కడికి ముప్పావు ఇంచు ఇక్కడ మార్క్ చేసుకొని చూడండి. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుండి ఈ లైన్ మీదకి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ కరువు స్కేల్తో ఇలా మార్క్ చేసుకోవాలి. మీకు అర్థం అవ్వాలని చెప్పి మళ్ళీ సెకండ్ టైం చెప్తున్నానండి. ఓకేనా? ఈ విధంగా కరువు స్కేల్ పెట్టేసి ఇలా మార్క్ చేసేసుకోండి. చాలా ఈజీగా కరువు మార్కింగ్ అయితే వచ్చేసింది, హ్యాండ్ కరువు తీయటం వస్తుంది. ఓకేనా? ఇలా ఇక్కడ కూడా చిన్న కరువు తిప్పేస్తే సరిపోతుంది. ఇది రెడీ వస్తుంది లైన్, మనకి స్టిచ్చింగ్ లైన్ వస్తుంది. ఈ స్టిచ్చింగ్ లైన్ దగ్గర నుండి ఇక్కడికి మనం బ్యాక్ పార్ట్కి ఎంతైతే ఖర్చు పెట్టుకుంటామో అంత ఖర్చు పెట్టేసేసి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చూడండి, దీనికి వచ్చేసి నేను పావు తక్కువ రెండించులు అయితే తీసుకున్నాను. ఈ పావు తక్కువ రెండించులు ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ దగ్గర కూడా సేమ్ అంతే, పావు తక్కువ రెండించులు మార్కింగ్ వేసుకొని ఇలా ఎక్స్ట్రా ఖర్చు కోసం, ఓకేనా, మార్జిన్ కోసం ఎక్స్ట్రా ఈ విధంగా మనం హ్యాండ్కి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే కరువు మార్కింగ్ అర్థమైందని అనుకుంటున్నాను మీకు. చాలా ఈజీగా బిగినర్స్ కూడా కట్ చేసుకోవచ్చు. ఓకేనా? చంక దగ్గర ముడతలు రాకుండా నీట్గా ఉండాలి అంటే కనుక ఈ విధంగా అయితే మీరు కట్ చేసి స్టిచ్చింగ్ చేయండి, చాలా నీట్గా వస్తుంది బ్లౌజు. ఓకేనా? ఇప్పుడైతే మనం హ్యాండ్స్కి వన్ సైడ్ లోతు కట్ చేయాలి, అంటే వన్ సైడ్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. అది ఎలా అనేది ఇప్పుడు చెప్తాను మీకు. ఓకేనా? ఇది మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ వస్తుందన్నమాట. ఇదిగోండి, మిడిల్లో నుండి వన్ ఇంచు, మిడిల్లో కత్తిరి ఘాటు పెడతాం కదా, అక్కడ నుండి వన్ ఇంచు మార్క్ చేసి ఇప్పుడు ఇటు సైడు మనకి స్టిచ్చింగ్ లైన్ దగ్గరికి మార్కింగ్ దగ్గరికి ఇలా మిడిల్లో ఒక టేప్ని ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఇలా ముప్పావు ఇంచు మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి? ఇది వన్ సైడే మనకి బ్లౌజ్ లైనింగ్ని ఓపెన్ చేసి ఫోల్డింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మిడిల్లో నుండి వన్ ఇంచు యువతలకు పెట్టేసి వన్ ఇంచు దగ్గర నుండి ఈ సైడు కట్టింగ్ పెట్టాం కదా, అక్కడికి స్టిచ్చింగ్ లైన్ దగ్గరికి ఇలా ముప్పావు ఇంచుకి లోతు మార్కింగ్ వేసుకొని ఈ మీకు ఈ హ్యాండ్తో డైరెక్ట్గా ఇలా కరువు మార్కింగ్ రాకపోతే ఈ కరువు స్కేల్తో ఈ విధంగా కలిపేసుకోండి. ఇటువైపు ఈ ఖర్చులోనికి మార్కింగ్ వేసిన వన్ ఇంచ్ మార్కింగ్ వేసాం కదా, అక్కడికి ఇటువైపు ఖర్చులోనికి ఈ విధంగా కలిపేసేసి కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే వన్ సైడ్ హ్యాండ్ లోతు కట్ చేసుకొని ఈ విధంగా మనమైతే స్టిచ్ చేసుకోవాలండి. వన్ సైడ్ వచ్చేసి ఇక్కడ జాయింట్ పడుతుందని చెప్పాను కదా, జాయింట్ అటాచ్ చేసిన తర్వాత మనం దీన్ని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ జాయింట్ వేసిన తర్వాత ఈ రెండు కలిపి మళ్ళీ కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనం బ్లౌజ్కి అయితే స్టిచ్ చేసుకోవాలండి. అర్థమైంది కదా మీకు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలనేది? అర్థమైతే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.